హాస్పిటల్ ఏరియాలో ఈ గ్యాంబ్లింగ్ గురించి ట్రై చేయడం జరిగింది దాంట్లో ఒక పదహారు మంది నందర్మ ర్యాప్టం జరిగింది డెబ్బై మూడు వేల ఐదు వందల నలభై రూపాయలు అమౌంట్ పదమూడు సెంటోన్లు మూడు మోటార్ సైకిల్ ఉన్నాయి వీళ్ళు నందాలని కాకుండా చుట్టుపక్కల పగిన చే అది ఏమైనా ఆర్గనైజ్ జరిగిపోవడంలో కూడా మేము మేము విచారిస్తున్నాము తర్వాత గ్యాంబ్లింగు బెట్టింగు ఈ విషయంలో మాత్రం నందాల పోలీసు మా ఎస్టీ గారు బిఎస్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు దాంట్లో రాజీ అది ఇంత పెద్ద సరే మేము ఖచ్చితంగా కేసు పెడతాము దీనిలో ఎలాంటి అబ్బాల్లో వీళ్ళు చేద్దాం ప్రజలు మాకు సమాచారం ఇవ్వండి మేము తప్పకుండా పట్టుకుంటాము కఠినమైన చర్య తీసుకున్నాం చట్ట ప్రకారం ఏం తీసుకుని మీడియా మిత్రులు కూడా నాకు వినబానం ఏమంటే మీరు మాతో మాట్లాడండి మాట్లాడితే ఏమన్నా అంటే మీకు తెలపడంలో కొంత అట్ల లేట్ కావచ్చు కానీ దీంట్లో వీడియో రికార్డింగ్ చేయడం జరిగింది ఎక్టీ బస్ కూడా దీంట్లో గ్యామ్ గోల్మలు చేసే అవకాశం లేదు దయచేసి అది ఒక్కటి చేసుకోవాలి ఇంకొక మా అఫీల్ ఏమంటే అంటే మీరు కన్ఫామ్ చేసుకోకుండా ఆ వార్త నిజమా అని కాకుండా మీకు మనసు తోచింది వాట్సాప్ గ్రూప్లో సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ఏమైందంటే పోలీస్ డిఫైమ్ అవుతుంది మేము సోషల్ మేము అసాంఘిక శక్తులను మేము తొక్కేయాలని చెప్పి మేము ముందుకు పోతుంటే మీరు చేసే పనుల వల్ల మేము డిస్కరేజ్ అవుతాము దీంట్లో ఒక పైసా కూడా దాంట్లో ఇది ఉంటుంది ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము మాతో కన్ఫర్మ్ చేసుకోండి సార్ ఇట్లా అని చెప్పేది కాబట్టి మీకు తెలపడంలో ఏమిటంటే ఈ బిజీ పొరసీజన్స్ రాయడం అది చేయడంలో కొంత డిదే జరిగిండొచ్చు కానీ మేము దాంట్లో ఒక దాచిపెట్టి ఇది చేసే అవసరం అయితే మాకు లేదు